ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం ప్రత్యేక వర్తమానం అంశము కొంపముంచు సహోదరుడు. కొంపముంచు సహోదరుడు. యిర్మీయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం నాలుగవ వచనం ఆధారం. కొంపముంచు సహోదరుడు. ఈ వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. మమ్మను మిక్కిలుగా ప్రేమిస్తున్న మా తండ్రి వందనాలు. నేటి వాక్య ధ్యానం మాకెల్లరకు దీవెనగా దయచేయము. మా ప్రేక్షకులు ఈ వాక్యం చేత జాగ్రత్త పడుటకు సహాయం చేయము. యేసు నామమున వేడుతూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడలారా, దినములు చెడ్డవి, దినములు చెడ్డవి. బైబిల్ గ్రంథంలో పౌలు గారు మాట్లాడుతూ మాట్లాడారు. దినములు చెడ్డవి అన్నప్పుడు పౌలు గారు పరిస్థితుల్లో కాలపరమైన ఒక పీరియడ్ను గురించి మాట్లాడింది కాదు. మనుషులు చెడ్డవారయ్యారు అని అర్థం. దినములు చెడ్డవి అన్నప్పుడు భిన్న పరిస్థితులు, వ్యతిరేక పరిస్థితులు, ప్రతికూల పరిస్థితుల్లో మనుషులు వంకర మనుషులు అయిపోతారు. అది పౌలు గారు చెప్పింది. అలాగే యిర్మీయా చెబుతున్నాడు, కొంప ముంచే సహోదరుడు అని. కొందరు సహోదరులుగానే ఉంటారు, కానీ వాళ్ళు మన కొంప ముంచటానికి ప్రయత్నిస్తారు. తెలుగు బైబిల్ ట్రాన్స్లేషన్లో తెలుగు కవుల ప్రాధాన్యత, ప్రాముఖ్యత ఉంది. ఏ భాష వాళ్ళు ఆ భాషలోనికి అనువాదం చేసుకున్నారు కదా, అందుకనే కొన్ని పదాలు బైబిల్లో తెలుగు సామెతల ఆధారంగా పడుతూ ఉన్నాయి. ఇంగ్లీష్లో, హిందీలో, ఇతర భాషల్లో వెళ్తే కొంప ముంచు అనే దానికి లిటరల్ ట్రాన్స్లేషన్ ఉండదు. ప్రతి సహోదరుడు కొంప ముంచును అని రాశాడు. కొంప ముంచటం అంటే కొంప ముంచును, కొంప తగలబడిపోవును అనే పదాలు కీడును సూచిస్తూ వ్రాయబడిన మాటలు, నష్టాన్ని సూచిస్తూ వ్రాయబడిన మాటలు, ప్రమాదాన్ని సూచిస్తూ వ్రాయబడిన మాటలు, ప్రమాదాన్ని సూచిస్తూ వ్రాయబడిన మాటలు. గ్రహించండి.
సహోదరుడు కొంప ముంచటం ఏంటి? సహోదరుడు కాపాడాలి, సహోదరుడు సంరక్షించాలి, సహోదరుడు గృహాన్ని నిలబెట్టాలి, గృహాన్ని నిలబెట్టాలి. కానీ సహోదరుడే గృహాన్ని కూలదోస్తే, సహోదరుడే గృహాన్ని కూలదోస్తే, సహోదరుడే కొంప ముంచేస్తే, అవును, నేటి సమాజంలో ఇలాంటి పరిస్థితులు అత్యధికంగా చూస్తున్నాం. ఆనాడు యూదా జనాంగం మధ్య ఇర్మియా ప్రవచనాలు చెప్పాడు. క్రీస్తు పూర్వం ఐదు వందల సంవత్సరాలప్పుడు ఇర్మియా ప్రవచనాలు చెబుతూ వచ్చాడు. ఇర్మియా చెప్పిన ప్రవచనాల్లో అతడు నివసించిన కాలం ప్రధానంగా ప్రస్తావనకు వచ్చింది. ఆ కాలము దుర్మార్గులుగా ప్రజలు మారిపోయిన కాలం. ఎవరి దుర్మార్గులు? యూదా జనాంగమే, దేవుని పిల్లలుగా ఉన్నవారే, వాగ్దాన ప్రజలే. వాగ్దాన భూమిలో వాగ్దాన ప్రజలు నిర్భయంగా నివసించటం ప్రారంభించిన తరువాత, రాజ్యాలు జయించిన తరువాత, వివిధ భిన్న రాజులు వెళ్ళిపోయిన తరువాత యూదా జనాంగం భక్తిని మర్చిపోయారు, ధర్మశాస్త్రాన్ని వదిలేశారు, అన్య ఆచారాలను మొదలుపెట్టారు, పాపం చేయటం ప్రారంభించారు. కొన్ని సందర్భాల్లో విగ్రహారాధన కూడా చేశారు. దేవుని ప్రజలు విగ్రహారాధన చేయటం ఏమిటి? దేవుని ప్రజలు ధర్మశాస్త్రం విడిచిపెట్టడం ఏంటి? అందుకే దేవుడు వారిని బబులోను చెరకు పంపించాడు. బబులోను చెరకు వెళ్ళిపోయే ముందు యూదా జనాంగము మధ్య ఉన్న పరిస్థితులను వివరిస్తూ ఇర్మియా చెప్పిన మాట, నా తల జలమయముగాను నా కన్ను కన్నీళ్ల ఊటగాను, నా తల జలమయముగాను నా కన్ను కన్నీళ్ల ఊటగాను ఉండునుగాక, నేను దివారాత్రము కన్నీరు కార్చుచు ఉన్నాను.
ఇరవై నాలుగు సంవత్సరాల సేవానుభవంలో అనేక సందర్భాల్లో నేను కన్నీరు కార్చాను. ఎందుకు కన్నీరు కార్చాను? నాకు కలిగిన బాధ వలన కాదు, నాకు కలిగిన నష్టం వలన కాదు నేను కన్నీరు కార్చింది. బాధ కష్టం వస్తాయి, నాకు తెలుసు. విశ్వాసిని, దేవుని సేవకుడిని బాధలు రాకుండా ఎట్టుంటాయి, కష్టాలు రాకుండా ఎట్టుంటాయి. కానీ ఎవరి వల్ల బాధ వచ్చింది? ఎవరు ఈ కన్నీటికి కారణం? సహోదరులు, అన్యులు కాదు. అక్కడ ఇర్మియా చెప్పాడు, నా తల జలమయంగాను నా కన్ను కన్నీళ్ల ఊటగాను. కన్నీళ్ల ఊట it's bleeding wound లాంటిది, ఆగక ప్రవహిస్తున్న రక్తగాయం మన హృదయంలో కలిగింది. ఈయన నా సహోదరుడు, ఈయన నేను ఒక్కటే అనుకున్నవాళ్ళు. ఈయన దైవజనుడు, ఈయన నేను ఒక్కటే అనుకున్నవాడు. ఈయన ఇంకా పెద్ద దైవజనుడు, బాధ్యతలు ఉన్నవాడు, ఈయన మనం ఒక్కటే. వివిధ సందర్భాల్లో, వివిధ పనుల్లో, వివిధ కార్యక్రమాల్లో, వివిధ పరిచర్యల్లో, భాగస్వామ్యాల్లో సహోదరులు ప్రవర్తించిన తీరు నాకు చాలా ఆశ్చర్యం కలిగించింది. సహోదరుడు కొంప ముంచితే కొంప ముంచుతాడని ఇర్మియా చెప్పాడు. ఈనాడు అట్లాంటి పరిస్థితులే ఉన్నాయి. ఇవాళ సమాజంలో అలాంటి పరిస్థితులే నడుస్తున్నాయి. కనుక విశ్వాసులారా, నేను మనవి చేస్తున్నాను, మనం కడవరి కాలంలో ఉన్నాం, చివరి దినాల్లో ఉన్నాం. ప్రభు రాకడ సమీపం అని అర్థమైపోతుంది. ఎందుకంటే పరిస్థితులు ఇంటర్నల్ సమాజంలో మారిపోతూ వచ్చాయి, సంఘాల మధ్యన మారిపోతూ వచ్చాయి, దైవ సేవకుల మధ్యన మారిపోతూ వచ్చాయి. గోధుమల మధ్య గురుగులు విత్తబడినట్లుగా సమాజంలో, క్రైస్తవ సమాజంలో సహోదరుల పేరిట మెట్టలు, దొంగలు ప్రవేశించారు. వాటిని గురించి చెప్పినటువంటిది ఏమిటంటే, నా జనులు అందరూ, కొందరు కాదండి. నాకు భయం వేసింది ఈ వచనం చదివినప్పుడు. రెండవ వచనం, నా జనులందరూ వ్యభిచారులను ద్రోహుల సమూహమునై ఉన్నారు. నా జనులు అందరూ అన్నాడు, కొందరు కాదు. ప్రియ దేవుని బిడ్డలారా, వ్యభిచారులు ద్రోహులు అన్నప్పుడు స్పిరిచువల్ బ్యాంక్రప్సీ, వ్యభిచారం అంటే ఫిజికల్గా వ్యభిచారం చేయక్కర్లేదు. కొత్త నిబంధన కాలంలో దేవునికి ఇవ్వాల్సిన స్థానం మరి దేనికి ఇచ్చినది? ఆధ్యాత్మిక వ్యభిచారమే. పాత నిబంధనలో నీవు చెట్ల కింద క్రీడించినప్పుడు, వ్యభిచరించినప్పుడు అన్నమాట, చెట్ల కింద రాళ్ళు పెట్టి విగ్రహారాధన చేసినప్పుడు అని అర్థమైంది. కనుక అది పాత నిబంధనలో విగ్రహారాధన అయితే, క్రొత్త నిబంధనలో విగ్రహారాధన, విశ్వాసుల విగ్రహారాధన ఏమిటంటే దేవుని స్థానాన్ని ఎవరెవరికో ఇచ్చేయటం. దేవుని స్థానాన్ని ఎవరెవరికో ఇచ్చేయటం. ఈ మధ్యన ఒక హోటల్లో ఒక సందర్భం జరిగింది. ఒక చిన్న బాబు అన్నాడు, గడ్ గడ్డి పెట్టినా తినాల్సిందే అన్నాడు. ఆకలి వేసినప్పుడు గడ్డి పెట్టినా తినాల్సిందే అనగానే ఒక సోదరుడు వెంటనే అన్నాడు, ఆ పదం ఎప్పుడు అనద్దు. నాకు చాలా నచ్చింది అతని మాట. దేవుడు ఎప్పుడైనా నీకు గడ్డి పెట్టాడా తినమని అని అడిగాడు. గడ్డి తినాల్సిందే అనే పదం ఆ యవనస్తుడు అనగానే పెద్ద దేవుడు ఎవరికి ఎప్పుడు గడ్డి పెట్టలేదు, ఇన్ని వేల కోట్ల ఇన్ని వందల కోట్ల మంది ప్రజలకు ఆహారమే ఇచ్చాడు. అది దైవదూషణ కిందకు వస్తుంది బాబు, సరి చేసుకోమన్నాడు. నేను ఎందుకు ఈ సందర్భంలో ఈ మాట చెప్పానంటే, దేవుని తిరస్కరించటం, దేవుని యొక్క సార్వభౌమికత్వాన్ని తిరస్కరించటం మనుషులకు దేవుని స్థానాన్ని ఇచ్చేయటం, ఇతరాలకు సృష్టికి దేవుని స్థానాన్ని ఇవ్వటం, అది వ్యభిచారం అన్నాడు. రెండు, ద్రోహులు నమ్మకం ఉంచి నందున వమ్ము చేసిన వారు. ద్రోహులు అంటే మన సహోదరుడు కదా అని మనం నమ్మేస్తాం, వాడు మనల్ని ద్రోహం చేస్తాడు, అంటే నమ్మకాన్ని వమ్ము చేస్తాడు. ఇవాళ ఎంతమంది వ్యక్తులు సహోదరులు అని పేరిట నమ్మక ద్రోహాలు చేస్తున్నారు. డబ్బు అడుగుతారు, ఇచ్చారనుకోండి మళ్ళీ వెనక్కి ఇవ్వరు. తీసుకున్నప్పుడు బాగానే తీసుకుంటారు, చెల్లించాల్సి వచ్చినప్పుడు చెల్లించకపోగా నిందలు వేస్తారు, మాట తప్పుతారు, మోసం చేస్తారు. నమ్మించి ఆ నమ్మకాన్ని ఆధారం చేసుకుని మనం ముందుకెళితే మనల్ని చీట్ చేస్తారు. ద్రోహం అంటే అది. ఇస్కరియోతు యూదా చేసింది ద్రోహం.
యేసు ప్రభు వెనుకున్నాడు, మూడు సంవత్సరాలు తిన్నాడు, తిరిగాడు. కానీ యేసు ప్రభువుని అమ్మేయటానికి రహస్యంగా ప్లాన్ వేసుకున్నాడు, డబ్బు తీసుకున్నాడు. ఆలోచించండి, వాగ్దానం చేసేసాడు, అప్ప అప్పగించేస్తాను. స్వామి ద్రోహం. చాలామంది ఈ దినాల్లో ఇలా ఉంటున్నారు. తర్వాత అబద్ధమాడుటకు నాలుక వంచుతున్నారు అన్నాడు. ఇర్మియా తొమ్మిది ఒకటి నుంచి ఆరు మధ్యలో ఈ మాటలన్నీ దొరుకుతాయి మీకు. అబద్ధమాడుటకు నాలుక విల్లు వంచినట్టు వంచేస్తున్నారట. అంటే వేగంగా, ఒడుపుగా, టెక్నికల్గా అబద్ధం ఆడతారు. నేను చూశానండి, ఇలాంటి దైవ సేవకులను చూశాను నేను. ఒక అబద్ధాన్ని సత్యంగా మార్చి మాట్లాడేస్తుంటారు. మనం తర్వాత కానీ మనకు అర్థం కాదు, ఏంటి ఇట్లా ముగించాడు మనల్ని అనేది. ఎంత తెలివితేటలండి మానవులకు, పర్వర్టెడ్ డిసీవ్డ్ థాట్స్, పక్కదారి పట్టిన మోసపూరితమైన ఆలోచనలు హృదయంలో పెట్టుకొని సహోదరులతో అబద్ధాన్ని ఆడటానికి నాలుకను వినియోగిస్తున్నారు. నేను ఇలాంటి వాళ్ళని ఎంతోమందిని చూశాను నా జీవితంలో. నాకు క్రైస్తవేతర సమాజంతో వన్ పర్సెంటే పరిచయం, one percent. Ninety nine percent నా పరిచయాలు క్రైస్తవులతోనే. ఈ క్రైస్తవుల మధ్యలోనే నా జీవితంలో ఎన్నో అనుభవాలు చూశాను నేను. సహోదరుడై ఉండి అబద్ధం ఆడటం, విల్లు వంచినట్టుగా వచ్చేస్తాడు నాలుక, అంత తెలివిగా అంత ఒడుపుగా అబద్ధాలు ఆడేస్తాడు. మనం నిజం అనుకుంటాం, నమ్మేస్తాం, ముందుకెళ్తాం, ఇబ్బందులు పాలైపోతాం. మరొక మాట, తమకు ఉన్న బలమును నమ్మకముగా ఉపయోగపరచరు. తమకు ఉన్న బలమును నమ్మకముగా ఉపయోగపరచరు. మేము చాలా కమిటీలు వేస్తూ ఉంటాం పరిచర్యల కోసం. కమిటీలు వేసే అనుభవం నాకు గత పదిహేను సంవత్సరాలుగా, ఇరవై సంవత్సరాలుగా ఉంది. కమిటీలు వేసే అనుభవం. ఒక్కళ్ళో ఇద్దరు పనిచేస్తారు, మిగతా వాళ్ళంతా కూడా పదవుల్లో ఉంటారు, ఎవడు పనిచేయడు. ఎంత దారుణంగా ఉంటారంటే వాళ్ళకి బలం ఉంటుంది, ఆ బలం తమ సొంత విషయాలకు వాడుకుంటారు, తమ వ్యక్తిగత విషయాలకు వాడతారు, చాలా బలం వాడతారు, మామూలుగా కాదు. కానీ ఒప్పుకున్న పనిలో అందుకున్న పదవికి చేయవలసినటువంటి పనులుంటాయే, వినియోగపరచాల్సిన బలం ఉంటుందే, దాన్ని మాత్రం వాడడం చాలా పర్పస్ఫుల్గా తప్పించుకుంటాడు. మీకు ఉదాహరణ చెబుతాను.
మీకు ఉదాహరణ చెబుతాను. నేను బరియల్ గ్రౌండ్లో గత మూడు సంవత్సరాలుగా నిర్వహణ బాధ్యతలు స్వీకరించి నడిపిస్తున్నాను. డెడ్ బాడీ పెట్టి మోయటానికి, ఆ శవపేటికి మోయటానికి గబగబా వస్తారు, నమ్మకంగా వచ్చినట్టుగా వచ్చేస్తారు. ఎదట ఎవడో వీడియోలో ఫోటోలో తీస్తూ ఉంటాడు. వాస్తవంగా వీడి దృష్టి అంతా పెట్టి మోస్తున్నట్టుగా వీడియోలో పట్టమో ఫోటోలో పట్టమో తప్ప పెట్టి నమ్మకంగా మోయటం కాదు. అందుకనే ఊరికే చేయి పెట్టి సపోర్ట్ ఇచ్చినట్టుగా నటిస్తాడు తప్ప పెట్టిన మోయడు. చాలా సందర్భాల్లో పెట్టి కూలిపోతున్న పరిస్థితుల్లో కేకలేసి అలర్ట్ చేసి ఆపిన సందర్భాలు అత్యధికంగా ఉన్నాయి. నేను చూశాను, వందలో తొంభై శాతం అలాంటివే. నేను ఎందుకు చెప్పాను, బలమును వినియోగించరండి. ఒక పనికి వస్తారు, మేము చేస్తాం, మేము ఉంటాం, మేము కూడా ఇందులో భాగస్థులం, మంచిది, రావాలి కదా, వచ్చారు. వచ్చిన తర్వాత మేము రాము, మేము పని చేయము. బలాన్ని ఉపయోగించరు. బలాన్ని ఉపయోగిస్తే తమ పరపతి తగ్గిపోద్దేమో, తమ బెనిఫిట్స్ పోతాయేమో, తమకెందుకు వచ్చింది ఇది అన్నట్టుగా బలమును నమ్మకముగా వినియోగించక నటిస్తూ ఉంటారు. ఈ సహోదరులే కొంపముంచేది. నేను ఇట్లా కొన్ని సందర్భాలు చూశాను నా దగ్గర. కమిట్మెంట్తో దేవుడి పేరిట ఒప్పుకున్న పని పూర్తి చేయటానికి ఇచ్చిన కమిట్మెంట్ కంటే అత్యధికంగా చేయటానికి ప్రయత్నం చేసే చేయాలి తప్ప ఊరికే వాగ్దానం చేసి నాశనకరమైనట్లుగా ప్రభు పరిచర్య పాడు చేసే వారంగా ఉండకూడదు. సహోదరులను బలపరుస్తామని చెప్పి బలహీనపరిచే వాళ్ళకు ఉండకూడదు. కొంతమంది వాగ్దానాలు చేసేస్తారు. నేను బరియల్ గ్రౌండ్కి లారీ కొంటాను అన్నప్పుడు వంద మంది వాగ్దానం చేశారు, పెద్ద పెద్దవాళ్ళు. ముప్పై మందే వాగ్దానం నెరవేర్చారు, మిగతా వాళ్ళు కనపడలేదు. ఎన్ని రిమైండర్ లెటర్స్ రాసినా రెస్పాన్స్ రాలేదు. ఇవాళ దాని ఇన్స్టాల్మెంట్ కట్టాలి, దానిలో ఉచితంగా డీజిల్ పోయాలంటే నేను కష్టపడ్డాను, కష్టపడుతున్నాను. ఎందుకు చెబుతున్నానంటే ఉదాహరణగా మాట్లాడుతున్నాను. ప్రియమైన దేవుని బిడ్డల, ఒక పనిని మనం అందుకున్నప్పుడు నమ్మకముగా బలపరచడం నేర్చుకోవాలి. లేని ఎడలు అందులో చేయబెట్టకూడదు. బలమును నమ్మకముగా వినియోగించకపోతే మనం అపరాధులం అవుతాం. వాగ్దానం చేసి వెనక్కి తిరిగిపోతే అపరాధులం అవుతాం.
పని మధ్యలో పారిపోతే దోషులు అవుతాం. అట్లాంటి సహోదరులే కొంపముంచే సహోదరులు. అదే ఇక్కడ రాస్తున్నాడు, మీలో ప్రతివాడు పొరుగువాని విషయమై జాగ్రత్తగా ఉండండి, ఏ సహోదరునైనా నమ్మకండి. ఎందుకు ఇట్లా రాస్తున్నాడు యిర్మీయా? ఏ సహోదరునైనా నమ్మకండి, ఎందుకంటే కీడు వెంబడి కీడు చేసే ప్రవర్తన కలిగి ఉన్నారు మనుషులు అన్నాడు. He is not speaking about the Gentiles, he is speaking about the people of God. దేవుని ప్రజల గురించి మాట్లాడుతున్నాడు, అన్యుల గురించి కాదు, అన్యుల గురించి కాదు. ఇంకో ఉదాహరణ చెప్తాను. నేను ఎవరెస్ట్ బాలలను, చిన్న వయసులో అధిరోహించిన బాలలను తీసుకొచ్చాను ఏలూరు మూడు దినాల క్రితం. యాభై ఐదు హై స్కూల్స్, పన్నెండు జూనియర్ కాలేజీల్లో త్రీ టు సిక్స్ ఈ ప్రోగ్రాం ఉంటుందని చెప్పి ఇన్విటేషన్ పంపించాను. పర్సనల్గా ఆరు టీములు వర్కౌట్ చేశారు మూడు రోజులు. ఒక పది మంది విద్యార్థులు రాలేదు అని అంటే స్వయంగా తమంతట తాము ఒక పది మంది విద్యార్థులు రాలేదంటే ఎవరెస్ట్ శిఖరాన్ని ఎక్కిన బాలలు సాధించిన ఘనత, వారిచ్చే స్ఫూర్తి ఎంతమందికి అవసరమైంది? నేను తర్వాత విచారణ చేశాను ఏమైంది అని. సమాచారం అందుకున్న వారు సమాచారంకి స్పందించాల్సినటువంటి వారు స్పందించకుండా మౌనం ఉండిపోయారు. వాగ్దానం చేసిన వారు వాగ్దానాలు నెరవేర్చకుండా ఉండిపోయారు కావాలి. దానివల్ల ఏం జరిగింది? దానివల్ల అప్పటికప్పుడు నిర్ణయం తీసుకొని అనేక మందిని సమకూర్చాను. వందలాది మందిని ఇమ్మీడియట్గా హాఫ్ అన్ అవర్లో షిఫ్ట్ చేశాను. వాళ్ళు మేలు పొందారు. నేను ఎందుకు చెబుతానంటే ఇట్లాంటి ఉదాహరణలు నా లైఫ్లో జరిగినాయే కదా నేను చెబుతాను, ఎవరినో హీనపరచడానికి కాదు. సమాజం మారిపోయింది. ఎవరిని నమ్మాలి? ఏ స్థాయి వాడిని నమ్మాలి? ఎటువంటి వ్యక్తికి మనం ఇంపార్టెన్స్ ఇవ్వాలి? ఎటువంటి వ్యక్తిని మనం కన్సిడరేషన్లో తీసుకోవాలి? అర్థం కాని పరిస్థితులు. కీడు వెంబడి కీడు చేయి ప్రవర్తిస్తున్నారు, కీడు వెంబడి కీడు చేయి ప్రయత్నం చేస్తున్నారు అన్నాడు. సహోదరులమే కదా, భారతీయులమే కదా అందరూ. మన ప్లెడ్జ్ అదే కదా, భారతీయులందరూ నా సహోదరులు, నా సహోదరీలు, అది కదా మన ప్లెడ్జి. ఉదయాన్నే లేస్తే ప్రమాణం చేస్తాం కదా. మరొక ఒక చిన్న బిడ్డ ప్రపంచంలోనే మొట్టమొదట యంగెస్ట్ ఉమెన్గా అంత చిన్న వయసులో ఎవరెస్ట్ ఎక్కిందంటే చూడటానికి పిల్లల్ని ఎందుకు రాలేదు?
ఇదే కొంప మునిగిన పరిస్థితి అంటే అది. అర్థమవుతుందా? నేను అనుభవించిందే నేను చెబుతాను కొన్ని సందర్భాల్లో, నా పర్సనల్ స్వీయ అనుభవాలు ఇవి. కనుక ఎవరు నమ్మాలి? To whom I have to trust? ఏ అధికారిని నమ్మాలి? అర్థం కాని పరిస్థితి. ఈ పరిస్థితుల్లోనే యిర్మీయా వివరించాడు. ఆనాడు ఆనాడు బబులోనుకి చెరకు వెళ్ళినప్పుడు యిర్మీయా వివరించాడు, దేశము పాడైపోయింది అన్నాడు. కనుక పరిస్థితులు భిన్నమైన పరిస్థితులు మనం చూస్తున్నాం. మనల్ని మనమే మోసం చేసుకుంటున్నాం. మనం ఎక్కడ అభివృద్ధి చెందగలుగుతామో దాన్ని మనమే నరికేసుకుంటున్నాం. మనం ఎక్కిన చెట్టు కొమ్మ మనమే పాడుగా నరుక్కుంటున్నాం. దేశంలో కరప్షన్ పెరిగింది. కారణం మద్యపానం చేత యువత నిర్వీర్యమైపోతుంది, మత్తు పదార్థాల చేత. కారణం ఇంకా డిస్టిలరీస్ వస్తాయని వింటుంటే భయం వేస్తుంది. కొన్ని పేటల్లో, కొన్ని వీధుల్లో, ఏలూరు పట్టణంలో నడవలేం నడవలేమండి కొన్ని పేటల్లో. కారణం త్రాగుబోతులు వాహనాలు అడ్డంగా పెట్టి వారి వింత ప్రవర్తనలు. నేను మనవి చేస్తున్నాను, కొంపముంచు సోదరులు అంటే ఎవరంటే ఎవరైతే బాధ్యతలు తీసుకుని బాధ్యతాయుతమైనటువంటి పనిలో ఉండి పని చేయకుండా నిర్వీర్యంగా ఉండిపోతారో వాళ్ళే కొంప ముంచేది. ఒక వాచ్మెన్ ఉన్నాడు అనుకోండి, వాడి బాధ్యత ఏమిటి? వాడిని నమ్మి కదా మనం ప్రాపర్టీ అంతా అక్కడ పెట్టి వాచ్ చేయమని వాచ్మెన్గా పెడతాం. వాడు అపనమ్మకస్తుడైతే మెటీరియల్కి భద్రత ఏది? అర్థమవుతుందా? ఒక అధికారి ఒక వాచ్మెన్ అయినప్పుడు సమాజంలో అతడే లంచగొండే వదిలేస్తుంటే సమాజానికి భద్రత ఏది? కొంప మునిగిపోతుంది అంటే అదే అర్థం. ఎన్ని కొంపలు మునుగుతున్నాయండి యాక్సిడెంట్స్ ద్వారా, ప్రమాదాల ద్వారా. Who is taking care? ఎంతమంది చనిపోతున్నారు? కాబట్టి ఈ సోదరులే కొంప ముంచుతున్నారు అన్నప్పుడు ఎవరి బాధ్యతలు ఎవరు విస్మరించి నడుస్తున్నారో వాళ్లే సమాజాన్ని పాడు చేసేస్తున్నారు. చెక్కింగ్ అధికారులు ఉంటారు, వాళ్ళు చెక్ చేసి అక్రమాలు జరగకుండా నిరోధిస్తారు. అలాంటి వారే లంచగొండలైనప్పుడు అక్రమాలకు ఇక అడ్డుకట్టేది. ఆపవలసిన వారు కంచె చేను వేసేస్తుంటే, ఆపవలసిన వాడే ప్రోత్సహించేస్తుంటే సమాజం ఎటు వెళుతుంది? ఎవరు ఎవరు దేశాన్ని పాడు చేస్తుంది? ఎవరు క్రైస్తవ సంఘాన్ని పాడు చేస్తుంది? ఎవరు కుటుంబాలను పాడు చేస్తుంది? నేను నిన్న క్రాఫ్ట్ చేయించుకుంటున్నాను. ఒక సారా కొట్టు పక్కన ఉంది ఇది క్రాఫ్ట్ చేయించుకునేది. ఒక సోదరుడు తాగి ఉన్నాడు, నన్ను చూస్తున్నాడు. నేను ఆయన అడిగాను, నువ్వు ఈ స్థితిలో ఇంటికి వెళితే నీ కుటుంబం ఒప్పుకుంటుందా అంటే ఆయన అన్నాడు, నా కోసం ఒక చాప పక్కన మారేస్తారు, అన్నం ఒక చోట పెట్టేస్తారు, నేను అక్కడ తినేసి పడుకుంటాను అన్నాడు. ఉదయం లేచి పనికొస్తాడు, రాత్రి ఇంటికి పోతాడు. No communication between wife and children. ఆ కొంప మునిగిపోతుంది ఖచ్చితంగా. కారణం ఆ సహోదరుడు. నేను మనవి చేస్తున్నాను ప్రియ సహోదరులారా, కొండెములు చెబుతారు, ఎదుటి వారిలో తప్పులు పడతారు, కపటంగా ప్రవర్తిస్తారు. ఇవి ఎవరి అయితే ఇలాంటివి చేస్తున్నారో వారి వలన ఇతరుల జీవితాలు పాడైపోతాయి. ఒక యవన బిడ్డ ఇంజనీరింగ్ చదువుతుంది, ఒకడు తాగి వచ్చి గుద్దేశాడు అమ్మాయిని. పదిహేను సంవత్సరాలు అయింది ఇది జరిగి. ఆ బిడ్డ విద్య పాడైపోయింది. ఆ బిడ్డ ప్లాస్టిక్ సర్జరీ చేయించుకుంది, వివాహం కావటం లేదు, నోరు పక్కన తిరిగిపోయింది. కారణం ఎవరు? వీడి త్రాగుబోతాడు. సమాజంలో నమ్మకస్తులు లేని చోట, సమాజంలో అక్రమం పెరిగిపోతున్నప్పుడు అడ్డుకట్ట వేయవలసిన నమ్మకమైన వారు అడ్డుకోకపోతే కొంప మునిగిపోతుంది. సోదరుడా సోదరి, కాపాడాల్సిన వైద్యుడు నిర్లక్ష్యంగా ఉన్నాడు, రోగులు చనిపోతున్నారు, వారి కొంపలు కొల్లేరైపోతున్నాయి. వైద్యుని యొక్క నిర్లక్ష్యం, అధికారుల యొక్క నిర్లక్ష్యం, సమాజంలో ప్రతినిధుల యొక్క నిర్లక్ష్యం, పాస్టర్స్ యొక్క నిర్లక్ష్యం, కుటుంబ యజమానుల యొక్క నిర్లక్ష్యం, కుటుంబాలు పాడవుతున్నాయి. ద్రోహపూరితంగా, మోసపూరితంగా, కుట్రపూరితంగా మనుషులు మనుషులను పాడు చేస్తున్నారు, మనుషులు మనుషులను పాడు చేస్తున్నారు. ఇట్లాంటి దుస్థితి ఈనాటి సమాజంలో ఉంది. Who will repair this? ఎవరు దీన్ని బాగు చేస్తారు? నా తల జలమయముగాను నా కన్ను కన్నీళ్ల మూటగాను ఉండెను. ఈ సమాజాన్ని విడిచి దూరంగా వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. నాకొక బస దొరికితే బాగుండు అని యిర్మీయా తొమ్మిదో అధ్యాయం రెండో వచనంలో అన్నాడు. ఆహా, అరణ్యములో బాటసార్ల బస దొరికితే ఎంత మేలు, నేను నా జనులను విడిచి అక్కడికి వెళ్ళిపోతాను, తొలగిపోతాను, పారిపోతాను అన్నాడు.
ఎక్కడికి వెళ్ళిపోవాలి నేను ఈ స్థలాన్ని విడిచి? ఇది ప్రశ్న. ఎవరిని నమ్మాలి? సోదరులే మోసం చేస్తున్నారు, అబద్ధాలు ఆడుతున్నారు, నమ్మకంగా పనిచేస్తామని మోసం చేస్తున్నారు, కపటంగా ప్రవర్తిస్తున్నారు. ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి సమాజంలో. ఆనాడు యిర్మీయా విలాపం, ఈనాటి నిజ క్రైస్తవుని విలాపం. కనుక సువార్త ప్రకటన ఒక్కటే మందు. It's only the solution. మారు మనసు పొందాలి సమాజం. దానికోసం విశ్వాస అహర్నిశలు కృషి చేయాలి. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. రేపటి వాక్య ధ్యానంలో మరణము కిటికీలెక్కుతోంది. యిర్మీయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఇరవై ఒకటి వచనంలో దేశం పాడైంది, వ్యవస్థలు కుళ్ళిపోతున్నాయి. రేపటి వాక్య ధ్యానంలో మరిన్ని విషయాలు నేను జ్ఞాపకం చేస్తాను. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియతండ్రి వందనాలు, స్తోత్రాలు. కొంప ముంచే సోదరుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యో నా వలన నా సహోదరునికి నష్టం వస్తుందనే స్పృహ లేని క్రైస్తవుల కొరకు ప్రార్థిస్తున్నాం. అట్టి వారి సిగ్గుభరితమైన పరిస్థితిని చక్కదిద్దండి. ఈ సమాజంలో మార్పు తేటానికి ఉప్పు వలె క్రైస్తవుడు పనిచేయటకు సహాయం చేయండి. యేసునామములో వేడుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.